ఇక ఏపీ నుంచి తెలంగాణకు వద్దాం. ములుగులో ప్రస్తుతం అక్కడ భయానక స్థితిలో వరద పారుతోంది. సో దానికి సంబంధించి మీకు డీటెయిల్స్ అందిస్తున్నాం. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. గోదావరికి భారీగా వరద ప్రవాహం పెరుగుతోంది. టేకులగూడెం జాతీయ రహదారిపైకి వరద నీరు వచ్చింది. ఛత్తీస్గఢ్ తెలంగాణ మధ్య రాకపోకల్ని ఆపేశారు. పరకాల, భూపాలపల్లి, మహదేవ్పూర్ మీదుగా ఛత్తీస్గఢ్ వెళ్లే వాహనాల్ని దారి మళ్లిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో భారీ వర్షాలు కురిసినప్పుడల్లా ముంపు ప్రాంతం ఏవైతే ఉన్నాయో అవి మనకి ఖమ్మం అండ్ వరంగల్ ఎక్కువగా నమోదవుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు కూడా మనకి పైనుంచి వస్తున్న వరద కారణంగా అవే ప్రాంతాలు మళ్ళీ నీట మునిగాయి. ములుగు జిల్లాలో ఇప్పుడు మళ్ళీ వర్షాలు కూడా భారీగానే కురుస్తున్నాయి. దీంతో గోదావరికి భారీగా వరద ప్రవాహం పెరుగుతోంది. టేకులగూడెం జాతీయ రహదారిపై వరద నీరు నిలిచింది. ఛత్తీస్గఢ్ తెలంగాణ మధ్య రాకపోకలను అయితే ఆపేశారు. ఒకవేళ అలా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఆ రూట్ ను కూడా ఒకసారి డైవర్ట్ చేశారు. మీకు చూపిస్తున్నాం. పరకాల, భూపాలపల్లి, మహదేవ్పూర్ మీదుగా ఛత్తీస్గఢ్ వెళ్లే వాహనాలని దారి మళ్లిస్తున్నారు. ఎస్, మీరు చూడొచ్చు, స్టాప్ అనే మనకి బారికేడ్లు కనిపిస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, because ఎక్కడ ఏ మార్గం ఎలా ఉంటుందో కూడా ఊహించలేం. ఛత్తీస్గఢ్ వెళ్ళాలనుకునే వాహనాలు మాత్రం దారి మళ్లిస్తున్నారు అధికారులు.